హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే మనం చపాతీ పూరి ఏమైనా తినాలి అన్నా ఇంట్లో ఎంత చేసినా మనం తినము. మెయిన్గా చపాతీ పూరి కోసం కాదు, వాటిలో వేసే కర్రీ కోసం అయితే చాలా ఇష్టపడి బయటే తింటాము. మ్యాక్సిమం ఇంట్లో చేసినా కానీ మనకైతే ఇష్టం ఉండదు, బయట తింటాకే ఇష్టపడతాము మ్యాక్సిమం చాలామంది. నేనైతే అలాగే తింటాను, మీలో ఎంతమంది ఇలా తింటారు? చక్కగా ఇంట్లో చేసుకున్న మంచి టేస్టీగా రావాలి అంటే కర్రీని అయితే చక్కగా ఆయిల్ తక్కువగా వేసుకొని మంచిగా అయితే రెసిపీ అయితే హెల్తీగా అయితే మీకైతే ఈ వీడియోలో చూపించేస్తాను. చూడండి, ముందుగా అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అనేవి చిన్నగా కట్ చేసుకొని వీటిలో కొంచెం మగ్గ పెట్టుకోవాలి. దాంట్లోనే కొంచెం అల్లము వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మసాలాలు కూడా తినకూడదు ఈ రోజుల్లో, కాబట్టి కొంచెమే యాడ్ చేస్తున్నాను. ఒక దాల్చిన చెక్క, కొంచెం లవంగ మొక్క కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకొని అంతా కూడా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మగ్గాయి అనుకున్నప్పుడు ఒక 2 టమాటాలు అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. దాంట్లోనే కొబ్బరి ముక్కలు కూడా ఉన్నా కానీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న చోలీలు అయితే కొంచెం అవి కూడా యాడ్ చేసుకోండి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఆ choli కూడా అంతా కూడా మిక్స్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కావాలి అంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని అయితే అంతా కూడా కొంచెం మగ్గనివ్వండి. ఇలా మగ్గితే ఏంటంటే పచ్చి స్మెల్ ఏమీ రాకోకుండా ఉంటుంది. చాలామంది ఏంటంటే ఫస్టే అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కూడా ఇలాగ మగ్గనివ్వకోకుండా ఇలా ఆయిల్ వేసితే వేస్తారు. అలా వేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా కావాలి, ఇంకా పచ్చి స్మెల్ కూడా ఒక్కొక్కసారి వస్తుంది. కాబట్టి ముందు ఇలా మగ్గ పెట్టుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెత్తగా అయితే ఉడికించుకొని గ్రైండ్ చేసేసుకొని కొంచెం ఆయిల్ చుక్కేసుకొని మీ టేస్ట్కి తగ్గట్లు కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం మసాలా అవన్నీ కూడా దినుసులు వేసుకొని ఇలా కొంచెం ఆయిల్ అయితే మంచిగా అయితే మిక్సీ పట్టిందంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, అట్లా అని చెప్పేసి మరి ఎర్రగా కూడా ఫ్రై చేయవసరం లేదు. జస్ట్ కొంచెం మగ్గింది అని తెలిస్తే చాలు. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఎలాంటి పచ్చి స్మెల్ అలాంటిది ఏమీ రాకోకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు మనం ఆల్రెడీ ఉడికించుకున్న చోలీలు అయితే దీంట్లో మిక్స్ చేసుకోవడమే. మనం చోలీలు చేయాలి అనుకున్నప్పుడు, choli curry చేయాలనుకున్నప్పుడు నైట్ మొత్తం నానపెట్టుకుంటే మంచిది. చక్కగా చోలీలు అనేవి మంచిగా నానతాయి, తర్వాత ఉడికించుకుంటే సరిపోద్ది. ఇవన్నీ కూడా కొంచెం మూత పెట్టుకొని మగ్గ పెట్టేసుకున్న తర్వాత ఒక్క నిమిషం తీసేసి అప్పుడు ఉప్పు కారం కూడా వేసుకోండి. వీటిని కూడా మగ్గనివ్వాలి, కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు. కారం, పసుపు ఇవన్నీ కూడా వెంటనే వాటర్ అలాంటివి కూడా ఏమి యాడ్ చేయమాకండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనకు ఒక్కొక్కసారి మనం ట్రై చేసినా కానీ పచ్చి స్మెల్ వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తుంది అని అంటే మనం స్టార్టింగ్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కూడా చిన్నగా గ్రేవీ రావాలి అంటే మిక్సీ పడితే గ్రేవీ అనేది బాగా వస్తుంది ఆనియన్స్. అట్లా అని చెప్పేసి మనం పచ్చివి మిక్సీ పట్టేసి ఇలా నూనెలో వేసాము అంటే అవి సరిగ్గా ఏగి ఏకోకుండా తక్కువ ఆయిల్ వేయడం వల్ల అయితే బాగుండదు. కాబట్టి ఫస్ట్ ఇలాగ కొంచెం వాటర్లో అయితే అన్నీ కూడా వాటరు లేకపోతే ఆయిల్ కొంచెం వేసుకొని అంతి కూడా అన్నీ కూడా చక్కగా మగ్గ పెట్టుకొని మిక్సీ గ్రేవీ చేసుకొని ఇలా అయితే అంతా మిక్స్ చేసుకున్నట్టే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు కావాల్సినంత కారం, ఉప్పు, కారం అన్నీ యాడ్ చేసుకోవాలి.
వాటర్ కూడా వేసుకొని కొంచెం మరగనిస్తే చాలు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. Choli curry recipe చక్కగా చపాతీ, రైస్ అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. ఏదైనా మిగిలినా కానీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఆ చోలీలతో. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. ఈ టైంలో అయితే కొంచెం మీరు ధనియాల పౌడరు లేకపోతే మసాలా అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. టేస్టీ టేస్టీ choli curry అయితే చాలా బాగుంది. చాలా రెసిపీ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇంకొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఆ చోలీలు కూడా కొంచెం మ్యాష్ చేసేయచ్చు. పప్పు రుబ్బేది ఉంటుంది కదా, అలాగా బాండీలోనే అలాగ ఉంచేసి కొంచెం చితిపేసిన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వద్దులే అనుకుంటే చాలు, కొంచెం ఇలాగ మరగనిచ్చేస్తే మనకి ఎంత గ్రేవీ కావాలి అనుకుంటే ఆ గ్రేవీని బట్టి కొంచెం మరగనిచ్చేస్తే చాలు. మధ్య మధ్యలో ఆ చోలీలు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ కూడా. దీనికోసం మనం బయట అంతా కూడా ఏదేదో చేస్తూ ఉంటాము, అదేం అవసరం లేదు. పచ్చి స్మెల్ రాకోకుండా జస్ట్ నేను చెప్పిన ప్రాసెస్ చేస్తే చాలు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి అయితే నేను ఇన్స్టెంట్గా అయితే పరోటాలు అయితే చక్కగా బాగుంటుంది అని చెప్పేసి ఆల్రెడీ బయట నుండి తీసుకొచ్చిన పరోటాలు మంచిగా అయితే కాల్చుకొని చక్కగా అయితే తినేసాము. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బయట అంతంత పెట్టి అన్హెల్తీగా తినటం కన్నా ఇంట్లోనే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు టేస్ట్ తగ్గట్లు. ఒకసారి ట్రై చేస్తే బాగాలేదు అనుకుంటే వేరే విధంగా ట్రై చేయండి ఒకసారి అయితే, కానీ ఈ విధంగా అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు యూజ్ అవుద్ది, ఇంకెవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే వీడియోని అయితే షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి నచ్చితే. మన వీడియోలు ఇంకా ముందు ముందు కూడా మంచి వీడియోలు అయితే వస్తాయి. Thank you for watching. Bye.